అందరికీ నమస్కారం. నేను మీ రమణ ఆర్విష్ణు. వసుదేవ సుతందేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. తులసీ వనమాల గోవింద గోవింద గోవింద. మీకు ఈ రోజుని తులసి యొక్క విశేషమైనటువంటి లక్షణాల గురించి చెప్పబోతున్నాను. ఆయుర్వేదం, ఆరోగ్యం అన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. తులసి చెట్టు ప్రతి వాళ్ళు కూడా మన ఇంటి ముందు పెద్ద ఎత్తైనటువంటి ప్రదేశంలో పెట్టి తులసి కోటనని పెట్టి పసుపు కుంకాలతో పూజ చేసి చుట్టూ తిరిగి నీళ్లు పోసి పూజలు చేస్తారు. ఎప్పుడో మన ఋషులు చెప్పారు. కానీ మనం ఈ రోజున ఇది ఉపయోగించటం లేదు. చాలామంది ఉపయోగిస్తున్నారు అనుకోండి. ఆ తులసిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఎన్నో ఉన్నాయి. తులసి రసం తీసుకుని మనం రోజు తాగలిగితే ఆరోగ్యం చాలా కుదుటపడుతుంది. రక్తం గడ్డకట్టకుండా ఉంటుంది, రక్తం పలచబడుతుంది, ఆ రక్తం ఫ్లో స్లోగా అడ్డు లేకుండా జరుగుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ తొలగించేస్తుంది. ఈ తులసిలో ఉన్న లక్షణాలు, ఈ తులసిలో ఉన్న అమోఘమైన లక్షణాలు. తులసి చెట్టుని తీసుకుని మనం గుళ్ళోకి వెళ్ళామనుకోండి, పూజారులు ఏం చేస్తారంటే తులసి తీర్థం పోస్తారు. తులసాకులు దాంట్లో వేసి తీర్థం పోస్తారు, అది మనం తాగుతాం. అలాగే గుళ్ళోకి వెళ్తే పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ లేకుండా ఆపుతుంది ఈ తులసి చెట్టు. విషవాయువులను ఆపుతుంది. విషవాయువుల్ని రాకుండా, ఇంట్లోకి రాకుండా ఆపుతుంది. కాబట్టి ఋషులు చెప్పారు తులసి కోట ఉండాలని. మనం ఉదాహరణగా మీకు ఒకటి చెప్తున్నాను, సైంటిఫిక్గా చెప్తేనే కానీ మనం నమ్మరు కదా. 1985లో భోపాల్లో విషవాయువులు సడన్గా వెదజల్లి అనేక వందల వేల మంది ప్రాణాలు కోల్పోయారు. అప్పుడు రెండే రెండు కుటుంబాలు క్షేమంగా ఉన్నాయి. అప్పుడు మన మీడియా వాళ్ళు వెళ్ళి, ఆరోగ్య సంస్థ వాళ్ళు, WHO వాళ్ళు, మీరు ఎలాగ రక్షింపబడ్డారు, అందరూ ఇదైపోయినా కూడా మీరు ఎలా ఉన్నారంటే వాళ్ళు చెప్పారు. వాళ్ళు రోజు హోమం చేస్తారు, బ్రాహ్మణ కుటుంబాలు అన్నమాట. హోమం చేసి హోమంలో తులసి పుల్లలు ఉంటాయి కదా, ఆ పుల్లలతో హోమం చేస్తారనమాట. ఆ హోమం చేసి ఆ తులసి తీర్థం తాగి వాళ్ళు రోజు చేస్తూ ఉంటారనమాట. ఆ తులసి పుల్లల్లో ఉన్నటువంటి ఆ గాలి పీల్చుకుని వీళ్ళ లంగ్స్ బాగా కెపాసిటీ బాగా పెరిగిపోయిందనమాట. ఈ విషవాయువులు కూడా ఈ తులసి గాలి పీల్చినందువల్ల విషవాయువులు కూడా పనిచేయలేదు. విషవాయువులను కూడా తొలగించేటువంటి ఔషధ గుణాలు ఈ తులసిలో ఉన్నాయని దీన్ని బట్టి అర్థమవుతుంది. అది పరిశోధకులు తేల్చి చెప్పారనమాట. విషవాయువుల్ని కూడా పారద్రోలేటువంటి మంచి వాయువు ఈ తులసిలో ఉన్నదని సైంటిఫిక్గా నిరూపణ అయింది. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రతిరోజు తులసి చెట్టుని పూజించాలి. ఎవరెవరో ఏదన్నా ఇస్తే కొంచెం thanks చెప్తాం. కనీసం జాతి కుల మత భేదాలు అక్కర్లేదు తులసి గాలికి. తులసి చెట్టు గాలి అనే 15 రకాలు తులసి ఉన్నది. తులసిలో రకాలు ఉన్నాయి. మనం లక్ష్మీ తులసి, కృష్ణ తులసి, విష్ణు తులసి అని రకరకాలు వేసుకుంటాం. ఏదైనా మనకు తులసి ఆకులు నవలడం కానీ, రసం వాడటం కానీ, పుల్లలు అన్నీ కూడా ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. ఇటువంటి తులసి చెట్టును మనం రోజు నిత్యం thanks చెప్పడానికి బదులుగా నమస్కారం చేసి చుట్టూ ప్రదక్షిణ చేసి కాసి నీళ్లు పోసి సమృద్ధిగా తులసి వనాన్ని పెంచుకోండి. పెంచుకుంటే మీకు అనేకమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు. గుళ్ళల్లో ఎందుకు వేస్తారంటే దేవుడికి అనేక రకమైన మనుషులు వస్తారు కదా, వాళ్ళ వచ్చేటువంటి విషవాయువులు, వాళ్ళ దగ్గర నుంచి వాయువులు వచ్చే వాయువుల్ని అడ్డగించడానికి తులసి మాలలు పైనుంచి వచ్చేటువంటి గాలుల వల్ల మన ఆరోగ్యం కుదుట పడుతుందని తులసి మాలలు దేవుడికి వేస్తారు. సైంటిఫిక్గా అది దేవుడికి తులసి మాలలు ఎందుకు వేస్తారన్న దానికి అర్థం. ఆయన తులసి మాలలు మనకి ఇస్తారనుకోండి, ఆ మాలలు మనం తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని పొడి చేసుకుని ఆకులు రసం తీసుకుని రోజు కొంచెం కొంచెం సేవిస్తూ ఉంటే మనకు బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అందుకనే మీరందరూ తులసి కోటను పూజించండి, తులసి మాతని చేయండి. ప్రాణాలు పోయే ముందు కూడా తులసి తీర్థం వేస్తారు. కొంచెం కొంచెం ప్రాణం ఉన్నా కూడా స్వర్గలోక ప్రాప్తి జరుగుతుందనే తులసి తీర్థం జరిగితే మన పూర్వీకుల నమ్మకం. మనం ఈ ఆరోగ్య సూత్రాన్ని పాటిస్తారని నమ్ముకుంటూ సెలవు. ఈ సూత్రం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.